Praja T V, ఇది ప్రజల టీవీ.
మట్టితో కూడుకున్న విగ్రహాలను తయారు చేసి వినూతన విధానంలో ఏదైతే ఆ మట్టిలోనే విత్తు నాటి సేంద్రియ పద్ధతిలో ఆ మట్టిని తయారు చేసి వినాయకుని ప్రతిమ కింద మార్చి అది ఇవాళ వినూత్నంగా కార్యక్రమం చేశారు. దానివల్ల ఒక పక్క భక్తి భావాన్ని, ఒక పక్క పొల్యూషన్ కంట్రోల్ చేయడం, మూడోది పచ్చదనం ప్రగతికి సోపానం అనే ఒక కాన్సెప్ట్తో ఇవాళ దీని నుంచి మొక్క కలిపి పూజ అయ్యి పదిహేను రోజులు పదకొండు రోజులు ఆ కార్యక్రమం చేసిన తర్వాత ఆ మట్టి కలిపి వృధాగా బయటకు పోకుండా ఆ మొక్కకి ఆ మట్టి అనుసంధానమై ఒక చెట్టు మొక్క కలిపి తయారై పచ్చదనాన్ని కలిపి దోహదపడుతుంది. ఇది ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసిన సిఎంఆర్ వారికి నా తరపున కృతజ్ఞత తెలియజేస్తూ ఇది ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా మిగతా వారికి తెలియజేస్తున్నాను. ఇది తీసుకొని ఇక నుంచి జరిగే ఈ వినాయక ఏదైతే పండగలు ఉన్నాయో ఇటువంటిని ప్రోత్సహిస్తే ఇది చాలా మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను.